Praise the lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. ఎలా ఉన్నారు నా ప్రియమైన సహోదరి సోదరులారా? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అయితే ఈరోజు Hosanna ministries John Wesley గారి పైన మరి ఓర్వలేక విషం వెళ్ళగక్కిన పాస్టర్ జాన్ పాల్కి గడ్డి పెట్టే ప్రయత్నం చేద్దాం. నిజంగా నేను గడ్డి పెట్టేది ఏంటంటే, ఆ జాన్ పాల్ వీడియో కిందనే మనం కామెంట్స్ చూసినట్లయితే చాలా, అసలు ఆయన కామెంట్స్ చూస్తాడో లేదో నాకైతే తెలియదు, కానీ జాన్ పాల్ అన్న ఒకసారి మీ వీడియో కింద మీ ఛానల్లోనే ఇదిగో చూడండి, ఇది ఆయన రెండో ఛానల్. ఆ ఛానల్లో ఆయన ఛానల్లో ఆయన పెట్టిన వీడియో కిందనే కామెంట్స్ చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది.
వీడియో
ఆ యొక్క Hosanna ministries John Wesley గారు ఒకవేళ చేసేది తప్పైతే ఆయన చేసే తప్పును ఖండించడంలో తప్పు లేదు, తప్పును హెచ్చరించడంలో తప్పు లేదు. ఆయన తప్పు చేయకపోయినా కూడా కేవలం దేవుడు ఆయనకిచ్చిన ఆ ఆధిక్యతను ఓర్వలేక, ఇతనికి ఆ ఆధిక్యత రాలేదని ఓర్వలేక విషయం వెలగక్కుతున్నాడు ఈ వీడియోలో. ఏమంటూ ఉన్నాడు ఒక్కసారి చూడండి ఈ వీడియోలో ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో
యూట్యూబ్లో నాకు ఒక షార్ట్ కనిపించిందండి. ఆ షార్ట్ ఏంటంటే, Pastor John Wesley in new look at the rate of పంచకట్టు looking smart. చూడండి.
ఏమంటున్నాడు, యూట్యూబ్లో నాకు ఒక షార్ట్ కనిపించింది అని అంటున్నాడు. ఏం జాన్ పాల్ అన్న, నీకు ఎప్పుడు యూట్యూబ్ చూడడము, తర్వాత ఆ వాట్సాప్లో చాలా నువ్వు చాలా వీడియోల్లో చెప్తూ ఉంటావు కదా, ఇప్పుడే నా దగ్గరకు ఒక వీడియో వచ్చింది, ఎవరో ఒక సహోదరుడు పంపించాడు, దీనిపైన స్పందించండి అన్న అని చెప్పి. అంటే మీకు ఎప్పుడు ఈ యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్లో వచ్చే మెసేజ్లు చూడడమేనా? దేవునితో కొంత సమయమైనా గడపడానికి మీరు ప్రయత్నం చేయరా? దేవుని వాక్యాన్ని చదివి దేవుని వాక్యాన్ని వివరించే ప్రయత్నం చేయరా? అంటే ఆ యొక్క యూట్యూబ్లో, ఫేస్బుక్లో, వాట్సాప్లో వచ్చే వీడియోలు చూసుకుంటూ దాని కౌంటర్లు ఇచ్చుకుంటూ ఉండడమేనా మీ పరిచర్య అన్న? దేవుని వాక్యాన్ని దేవుని సన్నిధిలో గడిపి దేవుడు మనకిచ్చిన సమయంలో దేవుని కోసం ఎంత సమయాన్ని వెచ్చిస్తున్నామన్నా మనం? దేవుడు మనకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తూ ఉన్నాడు. దినంలో ఒక ఐదారు గంటలు, లేదంటే ఒక రెండు గంటలు, ఒక గంట అయినా, కనీసం ఒక అర్ధ గంట అయినా దేవుని సన్నిధిలో మనం గడుపుతూ ఉన్నామన్నా? ఎప్పుడు ఆ ఫేస్బుక్ వీడియోలు, యూట్యూబ్ వీడియోలు, ఆ షార్ట్స్, ఆ వాట్సాప్ వీడియోలు ఇవి చూసుకుంటూ వాటి కౌంటర్ ఇచ్చుకుంటూ ఉండడానికే మనం దేవుని పరిచర్య చేస్తుందన్న? మన జీవితంలో దేవునికి కొంత సమయం ఇచ్చి దేవుని సన్నిధిలో మనం కొంత సమయం గడిపి దేవుడు మనతో మాట్లాడే ఆ మాటలు దేవుని సంఘానికి చెబితే ఎంత ఆశీర్వాదకరమన్నా.
దేవుని సన్నిధిలో మనం గడిపినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు కదా. దేవుడు మనతో మాట్లాడిన మాటలు తీసుకొచ్చి దేవుని సంఘానికి చెప్తే ఎంత ఆశీర్వాదకరమన్నా. మీ హృదయంలో ఉన్న అక్కస్సు, ఆ మీ హృదయంలో ఉన్న ఆ యొక్క అసూయ, ఆ ద్వేషాన్ని Hosanna ministries John Wesley గారి ఎదుగుదలను ఓర్వలేని ఆ తనాన్ని మీరు ఈ వీడియోలో వెళ్ళగక్కారన్నా. అసలు ఆ వీడియో చూస్తూ ఉంటే మీలో ఉన్న ఓర్వలేని తనమే కనపడుతుంది. ఆ ఆ కింది కామెంట్స్ చదువుతానన్నా, ఒక్కసారి చూడు, నీ వీడియో కిందనే ఉన్నాయన్నా
ఆ షార్ట్ ఏంటంటే pastor John Wesley in new look at the rate of పంచకట్టు looking smart.
చూడండి.
చూడండి.
ఈయన కామెంట్స్, ఈయన వీడియో కింద ఉన్న కామెంట్స్, భ్రష్ట మనస్సు ఉంది నీకు, దయచేసి దేవుడు నిన్ను క్షమించునుగాక. ఏమంటున్నారన్నా? నీకు భ్రష్ట మనస్సు ఉందన్నా, నిన్ను దేవుడు క్షమించునుగాక అంటూ ఉన్నాడు. తర్వాత ఆయన సేవా అనుభవం అంత లేదు, నీ వయస్సు, తీర్పు దినంలో ప్రతి ఒక్కరూ దేవుని ఎదుట నిలబడాల్సింది గుర్తుపెట్టుకో. మన దేవుడు ఈ జాన్పాల్ గారికి జ్ఞానం, మంచి పరిపూర్ణ జ్ఞానం దయచేయాలగన దయచేయలాగన అందరం ప్రార్థన చేద్దాం. అవి పెళ్లి వస్త్రాలు కాదు, పెద్ద వయస్సు వాళ్ళు వేసుకునే వస్త్రాలు. పెద్ద వయసు ఉన్నోళ్ళు కూడా పంచకట్టు మామూలుగా వస్త్రాలు ఇలాంటి పెద్ద ఊర్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు వేసుకుంటారన్నా. ఏమన్నా జాన్పాల్ అన్నా, చూడన్నా ఒక్కసారి నీ నీ కామెంట్స్ చూస్తేనే చాలా బాధ అనిపిస్తుంది. అంటే నీ యొక్క మాటలు నచ్చట్లే ఎవరికి, కానీ ఏమంటే నీకు అది మంచిది అనిపిస్తుందో ఏమిటో తెలియదు. కానీ కొంతమంది ఉంటారు ఏంటంటే వాళ్ళు గుడ్డిగా నమ్మేవాళ్ళు. అది ఆ నీ అక్కసుతో చెప్తున్నావా లేదంటే దేవుని వాక్యానుసారంగా చెప్తూ ఉన్నావా, అది నీలో ఉన్న ఓర్వలేని తనమా, ఇది గ్రహించరు. నువ్వు ఏది చెప్తే అది వాక్యానుసారమే అంటారు. అదే గుడ్డి గొర్రెలు, అవి ఏంటన్నా అంత చిన్న విషయాన్ని వదిలిపెట్టి ఆ అన్న ఎంత వాక్యానుసారంగా బోధ చేస్తాడు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. చూడండి ఇంకో కామెంట్ చూద్దాం. చూసావా అన్నా, చూసావా అన్న, పరిశుద్ధుడైన మన దేవుణ్ణి అతి పరిశుద్ధుడా అని గణపరిస్తే నీలో ఉన్న దుష్ట ఆత్మకు కంపరం ఎక్కిపోతుందంట. నీలో దుష్టాత్మ ఉంది, ఆ దుష్టాత్మకు కంపరం ఎక్కిపోతుంది. అంతే అన్న దేవుని సంఘ అన్న అంతే అన్న దేవుణ్ణి గణపరచడం సాతానికి దాని బంధువులకి నచ్చదు, సహించలేరన్నా. అన్న నువ్వు సాతాను బంధువు అంటావు. ఏమన్నా జాన్పాల్ అన్న. ఒక సహోదరుడు, ఈ సహోదరుని కామెంట్ చూడండి, నిజంగా ఎంత జెన్యున్గా చేశాడు. ప్రైజ్ the lord అన్న, వీటన్నింటినీ పక్కన పెట్టి చాలా ప్రాంతాల్లో మందిరాలు కట్టి ఆరాధన జరగకోకుండా తాళాలు వేసి పక్కన పెట్టేస్తున్నారన్న, వాటి గురించి ఆలోచన చేయండి అన్న, కనీసం వాటి కోసం ప్రార్థన చేయండి అన్న, వీలైతే అక్కడికి వెళ్ళి సేవకులను ఎంకరేజ్ చేయండి అన్న. నిజంగా కదా, ఈ సహోదరుడు ఎంత జెన్యున్గా, ఎంత హృదయంలో బాధతో ఈ కామెంట్ పెట్టాడు. ఇలాగా మనం ఆ యొక్క ఆ సేవకుడు వేసుకునే బట్టలు, ఆ వస్త్రాలు ఓర్వలేకపోతున్నామంటే, అతని ఎదుగుదలను ఓర్వలేకపోతున్నామంటే, ఏం జాన్ పాల్ అన్న అసలు ఈయన ఏమని కామెంట్ పెడుతూ ఉన్నాడు ఈ సహోదరుడు? ఎన్నో మందిరాలు కట్టి ఆపేస్తూ ఉన్నారు, తాళాలు వేస్తున్నారు, దానిపైన దాడి చేసి ఎంతో మంది క్రైస్తవుల పైన దాడి చేసి ఆ ఎన్నో మందిరాలు పడగొడుతూ దేవుని పరిచర్యను పాడు చేస్తున్నారు. అలాంటి విషయమే ఆలోచన చేయన్నా, అలాంటి వాటి కొడుకు వీడియోలు చేయన్నా, అలాంటి వారి దగ్గరికి వెళ్ళి ఎంకరేజ్ చేయన్నా అని చెప్పి చెప్తూ ఉన్నారు. అలాంటి వారు చేస్తే, అలాంటి పనులు చేస్తే మంచిది కదన్నా. రెండు వందల అరవై ఏడు కామెంట్స్ వచ్చాయి ఈ వీడియో కింద. ఈ రెండు వందల అరవై ఏడు కామెంట్స్లో దాదాపు రెండు వందల నలభై రెండు వందల యాభై కామెంట్స్ ఆయనకు వ్యతిరేకంగానే ఉన్నాయి. ఒక ఇద్దరు ముగ్గురు ఆయనకు సపోర్ట్ చేసి మాట్లాడుతూ వచ్చారే కానీ దాదాపు అన్ని కామెంట్స్ కూడా వ్యతిరేకంగానే ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఈ వీడియోలో పూర్తిగా విషయాన్ని వెలగక్కాడు అంతే, ఇక వేరే ఏం చేయలే. ఆయన ఏదో తప్పు చేస్తే ఖండిస్తున్నాడేమని నేను అనుకున్నా, తప్పు కాదు అసలు. ఆయన వస్త్రధారణ ఓర్వలేకపోయినాడు, ఆయన పెళ్లి చేసుకోకోకుండా దేవుని సేవ చేస్తే దాన్ని ఓర్వలేకోకుండా ఉన్నాడు. అపోస్తులుడైన పౌలు ఏమంటాడు, నాలాగా ఉంటే ఉన్నాను రా బాబు, లేదు మీరు ఉండలేకపోతే పెళ్లి చేసుకోండి రా బాబు అంటాడు. అలాగా వాళ్ళు ఉండగలమనే నిశ్చయతకు వచ్చినారు, ఉన్నారు. దాన్ని కూడా ఓర్వలేకోకుండా ఉంటే ఇంక ఏం చెప్పాలన్న నాకు అర్థం కాదు. చూడండి, విందాం ఈయన ఏం మాట్లాడుతూ ఉన్నాడు.
మీద పట్టు కండువ, ముఖానికి నల్లటి కూలింగ్ గ్లాసెస్, కాళ్ళకి తెల్లటి చెప్పులు. ఎంత బాగున్నాడు కదా, అంత బాగుంది. కానీ ఒకటి తక్కువైంది, బుగ్గ మీద దిష్టి చుక్క పెట్టుంటే చాలా బాగుండేది. చూడటానికి అచ్చం కొత్త పెళ్లి కొడుకులా లేడు.
నువ్వు పెట్టుకో అన్నా,
వయసు ఆయనకి యాభై సంవత్సరాలు పైబడ్డాయి, కానీ ఈ డ్రెస్ లో చూడటానికి అచ్చం పెళ్లి కొడుకులాగా ఉన్నాడు కదా.
నువ్వు పెట్టుకో.
మరి ఇంత అందంగా ఉన్నప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళ చెడు దృష్టి, దిష్టి తగిలే అవకాశం ఉందా లేదా? కాబట్టి బుగ్గ మీద ఒక చిన్న దిష్టి చుక్కు పెట్టుంటే చాలా బాగుండేదేమో అని నా అభిప్రాయం. ఈయన కొత్త పెళ్లి కొడుకులాగా బట్టలు వేసుకున్నాడు, కానీ పాపం ఆ పెళ్లి కూడా జరిగుంటే బాగుండేది అనేది నా బాధ. యాభై సంవత్సరాలు పైబడిన తర్వాత ఇలాంటి బట్టలు వేసుకుని పెళ్లి కొడుకులాగా మనకు కనిపిస్తున్నాడు కదా, అదే ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పెళ్లి చేసుకుని ఉంటే ఇంకా ఎంత బాగుండేది కదా, ఇంకా ఎంత బాగుండేది కదా. పెళ్లి కొడుకులాగా కనిపిస్తూ ఉంటేనే ఇంత ఆనందంగా ఉంటే ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పెళ్లి చేసుకుని ఉంటే ఎంత బాగుండేది.
చూడండి, ఇతని మాటల్లో పూర్తిగా మరి ఓర్వలేనితనం.
ఎందుకని నాకు ఈ ఆలోచన వచ్చిందంటే,
పెళ్లి చేసుకుంటాడో చేసుకోడో ఆయన వ్యక్తిగత విషయాలు నీకు అవసరమా? ఆయనకు ఒకవేళ ఆయన శరీర కోరికల విషయమై ఆయనకు మరి కంట్రోల్నెస్ ఉందేమో నీకు తెలియదా? నీకు తెలుసా? నీకు నాకు శరీర విషయంలో కంట్రోల్నెస్ లేదు, అందుకే పెళ్లి చేసుకున్నాం. ఆయనకు కంట్రోల్నెస్ ఉందేమో, దేవుడు ఆ యొక్క మరి వరాన్ని ఇచ్చాడేమో తెలియదు కదా.
ఈ జాన్ వెస్లీ గారు మైక్ దగ్గరకు వచ్చాడు అంటే ఎంత అద్భుతమైన సెన్స్ ఆఫ్ హ్యూమర్ కదా, ఎంత అద్భుతంగా కామెడీ చేస్తాడు. బైబిల్లో ఎంత సీరియస్ వాక్యాన్ని తీసుకున్నా సరే అద్భుతంగా ఎదురుగా ఉన్న వాళ్ళని కడుపుబ్బ నవ్విస్తాడు కదా. సెన్స్ ఆఫ్ హ్యూమర్ చాలా ఎక్కువ.
కడుపుబ్బ నవ్విస్తాడు జాన్ వెస్లీ గారు. కాదన్నా, నువ్వేమన్నా ఆ ఉన్నది వాక్యం ఉన్నట్టుగానే చెప్తావా ఏంది? వాక్యం ఉన్నది ఉన్నట్టుగానే చెప్తావా? నేను నీ వీడియోలు కూడా చూశాను. దాదాపు ముక్కాలు గంట గంట సేపు మెసేజ్ ఉంటే ముక్కాలు గంట నువ్వు కాకెమ్మ కథలు పిట్టమ్మ కథలే చెప్తా ఉంటావు. ఎవరికి తెలియదు అన్నా.
మరి ఇంత మంచి హాస్య పాస్టర్ని, అంటే నవ్వించేటువంటి పాస్టర్ని మనం కోల్పోయినట్టే కదా. ఇప్పుడు ఆయనకి యాభై సంవత్సరాలు పైబడ్డాయి. మొన్ననే యాభై సంవత్సరానికి సంబంధించిన కేక్ ఏమో కట్ చేశాడు. ఎప్పటికైనా సమయం మించిపోలే. జాన్ వెస్లీ గారిలో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఎంతటి యవ్వన ప్రాయంలో ఉన్నాడో, ఎంతటి బలం ఉందో ఇప్పుడు కూడా అంతే బలం ఉంటుంది అన్నది నా ఆలోచన. ఎందుకంటే గతంలో విజయప్రసాద్ రెడ్డి గారు జాన్ వెస్లీ గారి గురించి ఏమన్నారు అంటే, జాన్ వెస్లీ గారిని మోషేతో పోలుస్తూ, మోషే నూట ఇరవై సంవత్సరాలు వచ్చినా సరే ఆయన సత్తు తగ్గలేదు కదా, పళ్ళు ఊడిపోలేదు, ఆయన సత్తు తగ్గలేదు కదా. మోషే ధర్మశాస్త్రాన్ని వ్రాసినటువంటి మోషే, ఆ మోషేతో పోలుస్తూ మన విజయప్రసాద్ రెడ్డి గారు మోషే కంటే ఎక్కువ బలాన్ని ఆపాదించాడు. ఎవరికి? జాన్ వెస్లీ గారికి. వెస్లీ గారిలో ఎంత యవ్వనాన్ని, ఎంత యవ్వన బలాన్ని చూడకపోయి ఉండి ఉంటే విజయప్రసాద్ రెడ్డి గారు ఆ మాట అని ఉండేవాడా? కాబట్టి నా బాధ ఏంటంటే, జాన్ వెస్లీ గారికి
నేను కూడా నేను కూడా నీలో మరి విజయప్రసాద్ రెడ్డి గారు, Hosanna John Wesley గారిలో ఆ యవ్వన బలాన్ని ఎలాగైతే చూసి ఆయన మోసే లాంటి బలం ఉన్నవాడు అని చెప్పాడో, నేను కూడా నీలో యూ ఇస్కరియోతు యూదా లాంటి ఆ గుణాలు, ఆ సుగుణ లక్షణాలు నువ్వు కూడా క్రైస్తవ సంఘంలో కొంత ఉన్నత స్థాయిలో ఉన్న దైవ సేవకులను ఓర్వలేక వాళ్ళపైన వీడియోలు చేస్తున్నావు అని చెప్పి నేను అంటున్నానన్నా. కరెక్టే కదా?
ఇప్పుడు యాభై సంవత్సరాలు పైబడ్డాయి అని ఆయన నిరాశ పడకుండా, ఆయన నిరాశ పడలేదు, ఎందుకంటే అంత ఉత్సాహం ఉంది ఆయనలో, అంత ఉత్సాహం ఉంది. మన విజయప్రసాద్ రెడ్డి గారు కూడా ధృవీకరించారు కదా. ఇప్పటికైనా జాన్ వెస్లీ గారు ఈ పెళ్లి బట్టలు వేసుకున్నాడు కదా, ఈ పెళ్లి బట్టలు మాత్రమే కాకుండా ఆ పెళ్లి కార్యక్రమాన్ని కూడా నిజం చేస్తే ఎంత బాగుంటది కదా, ఎంత బాగుంటది.
ఆయన పెళ్లి చేసుకుంటే చేసుకోకుంటే నీకేమన్నా? ఆయన పెళ్లి చేసుకోకుంటే నీకేంటి ఇబ్బంది? నాకు అర్థం కాదు. ఆయన పెళ్లికి నీకేం సంబంధం అన్న? దానికి దేవుని సంఘానికి ఆయన పెళ్లికి ఏమైనా సంబంధం ఉందా? దానివల్ల దేవుని సంఘం ఏమైనా నష్టపోతుందా? ఒక్కసారి ఆలోచించండి.
నేను తప్పుగా మాట్లాడటంలే, నేను దేవుని సేవను మనసులో పెట్టుకొని మాట్లాడుతున్నాను.
తప్పుగా మాట్లాడలేదంటున్నావు, ఆయనలో ఆయనపై ఉన్న విషయాన్ని వెలగక్కుతూ ఉన్నావు.
ఎందుకంటే జాన్ వెస్లీ గారు గతించిపోయారనుకో, ఆయన గొంతు, ఆయన పాటలు ఎంత అద్భుతమైన పాటలు, ఎంత అద్భుతమైన పాటలు తెలుసా? బైబిల్లో సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని వ్రాయబడింది.
వినండి,
కానీ జాన్ వెస్లీ గారి పుణ్యమాని, ఈ జాన్ వెస్లీ గారి పుణ్యమాని అతి పరిశుద్ధుడయ్యాడు దేవుడు. పరిశుద్ధుడు కాస్త అతి పరిశుద్ధుడయ్యాడు. ఈ మధ్యన పాట రాశాడు కదా, అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము అనేటువంటి అద్భుతమైన పాట రాశాడు కదా. ప్రవక్త అయిన యెషయా దేవుణ్ణి పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని మూడు సార్లు అదే పదాన్ని చెప్పాడు. పరిశుద్ధుడు అని మాత్రమే చెప్పాడు. కానీ మన జాన్ వెస్లీ గారు ఎంత జ్ఞానం లేకపోతే పరిశుద్ధుణ్ణి అతి పరిశుద్ధుడు స్థానంలోనికి ప్రమోట్ చేశాడు. దేవుడి పట్ల ఎంత ప్రేమ కలిగినటువంటి ఈ జాన్ వెస్లీ గారు మనం కోల్పోతే భవిష్యత్తులో మనకి ఇలాంటి అద్భుతమైన పాటలు, ఇలాంటి
ఆయన కోల్పోతే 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 అని మాట్లాడుతున్నావు ఏంటన్నా? అంటే ఆయన ఆ పోవాలని ఆశపడుతున్నావు, ఆయన ఆయన ఎదుగుదలను ఓర్వలేక వెళ్ళిపోతే బాగుంటుంది అని చెప్పి ఆశపడుతున్నట్టున్నావు కదా. ఏంటన్నా అతి పరిశుద్ధుడు అనే మాటనే లేదంటున్నావే. అతి పరిశుద్ధుడు అనే మాట లేకపోతే అతి పరిశుద్ధ స్థలం ఎందుకన్నా? అతి పరిశుద్ధ స్థలంలో ఉండేవాడు ఏమవుతాడన్నా? అతి పరిశుద్ధుడు కాదా అన్నా? ఏంటన్నా జాన్ వెస్లీ అన్న? ఒక్కసారి చూడండి, మన దేవుడు అతని ఆ వీడియో కిందనే కామెంట్ పెట్టాడు ఒక సహోదరుడు, ఒక సహోదరు తెలీదు. మరి మన దేవుడు అతి పరిశుద్ధుడైన దేవుడు కాబట్టే ఆయన అతి పరిశుద్ధ స్థలంలోనికి అగ్ని రూపంలో దిగి వచ్చారు. ఆయన కోసమే అతి పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ బలిపీఠం మరియు అతి పరిశుద్ధమైన నిబంధన మందసం ఉన్నవి. అది గుర్తించాలి. ఒకటో తిమోతి ఆరు ఇరవై ఇరవై ఒకటి ప్రకారం విపరీత వాదములు మానేసి దేవుని అప్పగించండి అని నా ప్రార్థన. మీకు అంత క్రేజ్ కావాలేమో అనిపిస్తుంది. ఇంకో సహోదరుడు ప్రసాద్ బాబు అంట, మీకు అంత క్రేజ్ అంటే మీకు అంత క్రేజ్ లేదని వాళ్ళపైన ఇలాగా విషయం వెళ్ళగక్కుతున్నావేమో అని చెప్పి మీ కామెంట్స్ కిందనే అడుగుతా ఉన్నారు. చాలా కామెంట్స్ అండి ఇతనికి వ్యతిరేకంగానే వస్తూ ఉన్నాయి. నిజంగా ఆయన రాసిన పాటను కూడా ఓర్వలేకోకుండా ఉన్నామంటే ఆ పాట ద్వారా ఎంతమంది ఆదరించబడినారు, ఎంతమంది ఆధ్యాత్మికంగా బలపరచబడినారు. దేవుని ఘనపరిచే పాటను కూడా ఓర్వలేకోకుండా అంటే నీ యొక్క స్వభావం ఎలాంటిది ఒక్కసారి ఆలోచించి. మొదట ఒక సహోదరుడు అన్నట్టు పరిశుద్ధుడైన మన దేవుణ్ణి అతి పరిశుద్ధ అని ఘనపరిస్తే నీలో ఉన్న దుష్టాత్మకు కంపరం ఎక్కిపోయింది అంతే అన్న. దేవుని సంఘాన్ని ఘనపరచడం సాతానికి దాని బంధువులకి నచ్చదు, సహించలేదు. సాతాను సాతాను బంధువు అంట నువ్వు నువ్వు
అద్భుతమైన కామెడీ, ఆ వేదిక ఏదైనా సరే, ఆ వాక్యం ఎంత తీవ్రమైనటువంటి సందర్భంలో వ్రాయబడినా సరే అద్భుతమైన కామెడీని పండించగల, ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తుల్ని కడుపుబ్బ నవ్వించగల అద్భుతమైన ఇలాంటి హాస్య పాస్టర్ని మనం కోల్పోతాం కదా. కాబట్టి ఇప్పటికైనా జాన్ వెస్లీ
కోల్పోతాం కోల్పోతాం అంటావు ఏందన్నా? ఏం ఆయన చనిపోవాలని నీ ఆశనా ఏంది? నాకు అర్థం కాదు. ఏం జాన్పాలన్నా,
గారు ఇలాంటి పెళ్లి బట్టలు వేసుకొని పోజులు ఇచ్చే కంటే, పోజ్ అంటే మరలా తప్పుగా అనుకోకండి, ఫోటోకి స్టిల్ ఇచ్చే కంటే ఇప్పటికైనా ఆయన పెళ్లి చేసుకొని ఒక నలుగురు ఐదుగురు పిల్లల కంటే భవిష్యత్తులో సేవకి ఎంత ఉపయోగకరంగా ఉంటుంది అన్నది నా అభిప్రాయం.
నీలో ఉన్న ఓర్వలేని తనం అని అర్థమైపోతుందిలే. నీ అభిప్రాయం చెప్తా ఉన్నావు కదా, నేను నా అభిప్రాయం చెప్తా ఉన్నా. నీ పిల్లల్ని దేవుని సేవకు అప్పగించేసి వాళ్ళు దేవుని సేవకులుగా చేసేసి పా మారుమూల ప్రాంతాల్లో ఆ దేవుని సువార్త అందని ప్రాంతాలకు నీ పిల్లల్ని పంపించేసి మనం చేసి ఇతరులకు చెప్పాలి.
ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానండి, పుడితే Hosanna మినిస్ట్రీలో పాస్టర్గా పుట్టాలండి. వచ్చే జన్మ అంటూ ఉంటే Hosanna మినిస్ట్రీలో పాస్టర్గా పుట్టాలండి.
ఇప్పుడు వెళ్ళు,
ఎందుకంటే యేసు ప్రభు కూడా లేనంత క్రేజు Hosanna మినిస్ట్రీలో పాస్టర్లకు ఉంటుందండి. చూడండి, జాన్
నీకు కావాలన్నా ఆ క్రేజు వాళ్ళకుందని అంటున్నావు, కరెక్టే. వాళ్ళకు కూడా ఉండకూడదు యేసు ప్రభుకు లేనంత క్రేజ్. యేసు ప్రభుకు ఉండేంత క్రేజ్ ఎవరికి భూమి మీద ఎవరికి ఉండకూడదు. మరి నీకు కావాలా ఏంది? నాకు అర్థం కాదు. ఏం జాన్పాలన్నా,
వెస్లీ గారు దగ్గిన అదొక సెన్సేషనే, జాన్ వెస్లీ గారు తుమ్మిన అదొక సెన్సేషనే, జాన్ వెస్లీ గారు కూర్చున్నా, లేచినా, పాడినా, పరిగెత్తినా, ఆయన జీన్ ప్యాంటు టీ షర్ట్ వేసుకున్నా, ఆయన బ్లేజర్ వేసుకున్నా, ఆయన పంచి కట్టుకున్నా, ఆయన జుబ్బా వేసుకున్నా, ఆయన పాడినా, ఆయన వాక్యం చెప్పినా ప్రతి విషయం కూడా సెన్సేషన్ అయిపోతుంది.
నువ్వు కూడా దగ్గి సెన్సేషన్ చెయ్యి.
అందుకనే పుడితే Hosanna మినిస్ట్రీలో
అంటే నీ ప్రతి విషయం సెన్సేషన్ కావట్లేదని నేను ఇంతమంది పైన వీడియోలు చేసినా కూడా ఒక ఛానల్కి ఏమో పంతొమ్మిది వేల మంది ఉన్నారు, ఒక ఛానల్కి అరవై ఐదు వేల మంది ఏమో దాటట్లేదు, ఇంకో ఛానల్కి రెండు వేలు దాట రెండు వేల ఐదు వందలు రెండు వేల రెండు వందలు దాటట్లేదు. ఇదేనా నీ బాధ అన్నా? నీ సబ్స్క్రైబర్లు నీ ఫాలోవర్లు పెరగట్లేదన్నా? వాళ్ళకి సబ్స్క్రైబర్లు ఫాలోవర్లు పెరుగుతున్నారన్నా? దేవుడు ఎవరి పరిచర్యను బట్టి, ఎవరి ప్రయాసను బట్టి, ఎవరిది ఎవరి ప్రార్థనను బట్టి, ఎవరు దేవుని సన్నిధిలో ఎక్కువ గడుపుతారో, ఎవరు దేవుని సంఘానికి అవసరమైన వాక్యాన్ని అందిస్తారో అలాంటి వారిని ఉన్నత స్థాయిలో ఉంచుతాడు. కానీ నీలాంటి వారిని ఉన్నత స్థాయిలో ఉంచాడు.
పాస్టర్గా పుట్టాలి. యేసు ప్రభు కూడా లేనంత క్రేజు అక్కడ Hosanna మినిస్ట్రీలో ఆ పాస్టర్లు గారికి. ఎందుకు వాళ్ళంత క్రేజ్ ఇస్తారు అంటే దేవుడి ప్రేమను బట్టి. నిజమే కదా, వాళ్ళు పెళ్లి కూడా చేసుకోకుండా వాళ్ళు పెళ్లి కూడా
నిన్ను కూడా క్రైస్తవ సమాజం ఎందుకు గౌరవిస్తుంది అని అంటే, లేకపోతే క్రైస్తవ సమాజంలో చాలామంది నీ పైన దాడి చేసే వాళ్ళు ఎందుకు నిన్ను ప్రేమిస్తూ ఉన్నారు అని అంటే, క్రీస్తు ప్రేమను బట్టి నిన్ను ప్రేమిస్తూ ఉన్నారు అన్నది విషయం మర్చిపోద్దు.
చేసుకోకుండా ఆ యవ్వన ప్రాయం నుంచి ఇంతవరకు అతి పరిశుద్ధంగా అతి పరిశుద్ధంగా ఇంతవరకు తమ జీవితాన్ని ప్రభువు సేవ కోసం సమర్పించుకుని వాళ్ళు సేవ చేస్తున్నారు కదా. కనుకనే యేసు ప్రభువుకు మించిన క్రేజ్ ఉంటది ఈ Hosanna మినిస్ట్రీలో. దానికి ప్రత్యక్ష ఉదాహరణే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో, ఈ ఫోటో.
యేసు ప్రభువుకు మించిన క్రేజ్ ఎవరికీ ఉండదన్నా. వాళ్ళు ఆయన దగ్గరికి పోయినా దేన్ని బట్టి పోతారు? ప్రభువు నామాన్ని బట్టే కదా. లేకపోతే ఆయన సినిమా సెలబ్రిటీ అని ఆయన దగ్గరికి వెళ్తాడా? కాదు కదా. ఆయన ఇప్పుడు సినిమా సెలబ్రిటీ దగ్గరికి వచ్చే వాళ్ళంతా ఆయన దగ్గరికి వెళ్ళమను, ఎందుకు వెళ్తారు? ఆయన మన సినిమా సెలబ్రిటీయా? ప్రభు నామాన్ని బట్టి ప్రభు పరిచర్య చేస్తూ ఉన్నాడు కాబట్టి గౌరవించి ఆయన దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఈ విషయాన్ని మర్చిపోకు.
మిగిలినటువంటి మినిస్ట్రీలో పాస్టర్లు పెళ్లి చేసుకుంటారు, వారి కోరికలను కంట్రోల్ చేసుకోలేక పెళ్లి చేసుకుంటారు. అయితే ఈ Hosanna మినిస్ట్రీలో ఈ జాన్ వెస్లీ గారు ఇలాంటి వాళ్ళు వారి యవ్వన కోరికల్ని ప్రభువు కోసం త్యాగం చేస్తారు. వాళ్ళు ప్రభువుని అంతగా ప్రేమిస్తారు కాబట్టి ప్రభువు వీరికి ఇంత ఆధిక్యతను ఇచ్చాడు అని నేను అనుకుంటున్నాను. మరి మీకేమనిపిస్తుందో ఈ వీడియోలో జాన్ వెస్లీ గారి కొత్త పెళ్లి కొడుకు వస్త్రధారణ, Hosanna మినిస్ట్రీలో ఉన్నటువంటి ఈ పాస్టర్లకి యేసు ప్రభు కంటే మించినటువంటి క్రేజ్, వీటి మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్లో వ్రాయండి, నేను తేలిగ్గా చదువుకుంటాను.
ఒక్కసారి కామెంట్స్ చూడన్నా, కామెంట్స్ కామెంట్స్ రాయని చెప్పావు కదా, వాళ్ళకేమనిపిస్తుందో. చాలామంది కామెంట్స్ రాశారు, రెండు వందల అరవై ఏడు మందో రెండు వందల అరవై ఐదు మందో కామెంట్స్ రాశారు. ఆ కామెంట్స్ అన్ని చదువు, నీ బుర్ర పిచ్చెక్కిపోతుంది ఒకటేసారి. ఏం జానపాలన్నా, ఒక్కసారి ఆలోచించండి. దేవుని పరిచర్య విషయమే చేయండి, మంచిదే. దేవుని పరిచర్య ఎలా చేయాలి అని అంటే, అనేక చోట్ల దేవుని సంఘము ఎంతో ఇబ్బంది పడుతూ ఉంది. అలాంటి దేవుని సంఘాన్ని బలపరిచే విధంగా అలాంటి వారు ఎంతోమంది క్రైస్తవుల పైన దాడి చేస్తూ ఉన్నారు. ఆ దాడి చేయబడిన క్రైస్తవుల దగ్గరికి వెళ్ళి ఓదార్చండి, వారికి ధైర్యం చెప్పండి, వారిని దేవుని దేవుని యొక్క ప్రేమను చూపించి వారిని దేవునిలో బలపరచండి. అది దేవుని యొక్క పరిచర్య. మీరు ఏ ఫేస్బుక్లో వీడియోలు, యూట్యూబ్లో వీడియోలు, తర్వాత వాట్సాప్లో వీడియోలు, ఇన్స్టాగ్రామ్లో వీడియోలు, ఆ వాటి వైపు చూసి వాటి విషయమై స్పందించి వాటి విషయమై కౌంటర్ చేసే బదులు దేవుని వాక్యాన్ని దేవుని సన్నిధిలో గడిపి దేవునితో కూడా మరి కొన్ని మాటలు పొందుకొని, దేవుని ద్వారా కొన్ని మాటలు మీరు పొందుకొని దేవుని సన్నిధిలో మీరు గడిపినప్పుడు దేవుడు మీతో మాట్లాడతాడు కదా. దేవుడు మీతో మాట్లాడిన ఆ మాటలు తీసుకొచ్చి దేవుని సంఘానికి చెబితే అవి కదా దేవుని యొక్క సంఘానికి ఆధ్యాత్మికంగా మేలు చేసేవి. ఇలాంటి మాటల వల్ల దేవుని సంఘానికి ఏమైనా మేలుందా? ఆత్మీయంగా వారు ఏమైనా బలపరచబడతారా? ఒక్కసారి ఆలోచించు. ఓకేనా? Thank you. Praise the Lord.